తారాపీఠ్ 51 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం. అమ్మవారు కుడికన్ను పడిన ప్రదేశంగా చెప్తారు. అంతేకాకుండా ఈ క్షేత్రానికి అనేకమైన మహిమలు కుడికన్ను పడిన ప్రదేశంగా చెప్తారు. అంతేకాకుండా ఈ క్షేత్రానికి అనేకమైన మహిమలు ఉన్నాయి. ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ఈ క్షేత్రం ఎక్కడ ఉంది, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కలకత్తా చుట్టుపక్కల ఈ ఆలయం కూడా చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం కాబట్టి ఈ తారాపీఠ్లోనే చాలా ఎక్కువ హోటల్స్ ఉన్నాయండి. అంటే గుడి దగ్గరే చాలా ఎక్కువ హోటల్స్ ఉన్నాయి. మనకి ఏ బడ్జెట్ లో కావాలంటే ఆ బడ్జెట్ లో హోటల్స్ ఇక్కడ లభిస్తాయండి. ఇది ఈ తారాపీఠ ఆలయం ద్వారకా నది ఒడ్డున ఉంటుంది. ఇది ఒక చిన్న నది. మెయిన్ రోడ్డు నుంచి గుడి అయితే దాదాపు అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి చాలా రకాల మాలలు సమర్పిస్తూ ఉన్నారు. అందులో ముఖ్యమైనవి ఎర్ర మందారాలతో కట్టిన మాలలు, తెల్ల తామర పూలు, ఎర్ర తామర పూలు, ఈ రెండాటితో కట్టిన మాలలు ఇక్కడ బాగా విరివిగా అమ్మవారికి సమర్పిస్తా ఉన్నారు. అత్యంత రౌద్రమైన శక్తివంతమైన దేవతల్లో తారాదేవి ఒకరు. ఈ దేవత ఇక్కడ సాక్షాత్తు స్వయంభూగా ఉద్భవించిందని చెప్తారు. దశ మహావిద్యలలో రెండవ దేవత అయిన తారామాతను ఇక్కడ పూజిస్తారు. భక్తులను తరింపజేసే దేవత కాబట్టి ఈమెను తారామాతగా కొలుస్తారు. కొన్ని దశాబ్దాలుగా ఈ ఆలయం ఎంతో మంది యాత్రికులను ఆకర్షిస్తా ఉంది. దేవత వరాన్ని కోరుకునేవారు, క్షుద్ర శక్తులను పొందాలనుకునే తంత్రాభ్యాసకులు కూడా ఇక్కడ బాగా కనిపిస్తారు. ఒకానొక కాలంలో వశిష్ఠ మహాముని కొన్ని ప్రయోజనాలను ఆశించి ఈ తారాదేవతను ఆరాధించారు. చాలా కాలం కఠోరమైన సాధన చేసినా కూడా ఆయన ఆమె దర్శనం పొందలేకపోయారు. అయితే రాంపూర్ హట్లోని ఒక స్థలాన్ని సందర్శించి అక్కడ ఉన్న దహన సంస్కార మైదానంలో ధ్యానం చేయమని ఆయనకు ఒక దైవికమైన స్వరం సూచించింది. ఆ ప్రకారంగా వశిష్ఠ మహాముని ఆచరించి దేవత దృష్టిని ఆకర్షించాడు. ఆ ముని దేవతను శివుని దైవిక రూపాన్ని చూపించాలని కోరాడు. ఆ దృష్టిని అందించిన తర్వాత ఈ తారాదేవి అక్కడే విగ్రహ రూపంగా మారిపోయిందని చెప్పేసి చెప్తారు. వశిష్ఠ మహాముని కోరిక నెరవేరని కారణంగా ఈ ప్రదేశాన్ని సిద్ధపీఠంగాను, అమ్మవారిని కోరిన కోరికలు తీర్చే తల్లిగాను భక్తులు బాగా విశ్వసిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే దేవాలయం లోపలికి వెళ్లే దారి. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న దహన మైదానాన్ని ఒక అంతు చిక్కని రహస్య ప్రదేశంగా చెప్తారు. ఈ ప్రదేశం ఒక అడవితో చుట్టుముట్టి దాని గుండా చిన్న నది కూడా ప్రవహిస్తూ ఉంటది. ఈ దహన మైదానంలో బూడిదపై తాంత్రిక కర్మలను చేయటం చాలా సహజమైన విషయం. ఇక్కడ తారాదేవి తిరుగుతూ బలి అర్పించిన జంతువుల తాజా రక్తాన్ని తాగుతుందని నమ్ముతారు. ఇది చాలా మంది సాధువులు ఈ దహన మైదానంలో గుడిసెల్ని ఏర్పాటు చేసుకుని వాటిని మానవులు, జంతువుల పుర్రెలతో అలంకరిస్తారు. ఇవన్నీ ఇక్కడ సర్వసాధారణం. ఈ శక్తిపీఠాన్ని గురించిన చాలా కథలు మనకి వాడుకలో ఉన్నాయి. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన హాలాహలాన్ని శివుడు తాగిన తర్వాత ఆ గొంతులో కొంత అనీజీగా ఫీల్ అయిన శివుడు కొద్దిగా ఇబ్బంది పడతా ఉంటే ఈ తారాదేవి ఆ శివునికి తల్లి రూపంలో వచ్చి పాలిచ్చి ఆ గొంతులో గరగరను పోగొట్టిందని చెప్తారు. ఇదొక కథ అయితే ఈ తారాదేవి శక్తిపీఠంలో మనకి చెప్తారండి. ఇక ఇక్కడ ఈ దేవాలయం కాంప్లెక్స్ అయితే పెద్దగానే ఉంటుంది, కానీ గుడి కొంత చిన్నగానే ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి ఫ్రీ దర్శనం 300 రూపాయల టికెట్, 500 రూపాయల టికెట్, ఈ మూడు అందుబాటులో ఉన్నాయండి. ఫ్రీ దర్శనం అయితే దాదాపు 4 గంటలు పట్టే అవకాశం ఉంది. రెండవది 300 రూపాయలు అయితే దాదాపు 2 గంటలు, గంటన్నర పడుతుంది. 500 రూపాయల టికెట్ అయితే ఒక అర్ధ గంటలో బయటకు వచ్చేయచ్చు. 500 రూపాయల దర్శనం టికెట్ డైరెక్ట్ అమ్మవారి దగ్గరే, అమ్మవారి ఆలయం ముందర నుంచే లైన్ ఉంటుందండి. 300 రూపీస్ ఫ్రీ దర్శనం అయితే ఈ కోనేరు దగ్గర ఉంటాయండి ఆ రెండు లైన్లు.
జడల జుట్టు ఈరబోసి మంకాలి సింహమోలే పైకి లేసి, జడల జుట్టు ఈరబోసి మంకాలి సింహములే పైకి లేసి, ఉరికేటి రక్కాసులాను మంకాలి దొరకబట్టి నరికినావు. అరే ఉరికేటి రక్కాసులాను మంకాలి దొరకబట్టి నరికినావు. తల్లి మంకాలమ్మ నీకు కళ్ళు కుండాలమ్మా, అమ్మా తల్లి మంకాలమ్మ నీకు కళ్ళు కుండాలమ్మా. జడల జుట్టు ఈరబోసి మంకాలి సింహమొల్లే పైకి లేసి, నల్ల గుడ్లు ఎర్ర చేసి మంకాలి గాండ్రించి పులిలాగా అరిసి, అగో నల్ల గుడ్లు ఎర్ర చేసి మంకాలి గాండ్రించి పులిలాగా అరిసి, ఎదురొచ్చే రక్కాసులాను మంకాలి ఎగిరేసి నరికేసినావు. తల్లి ఎదురొచ్చే రక్కాసులాను మంకాలి ఎగిరేసి నరికేసినావు. దండి మంకాలమ్మ నీకు గండ దీపాలమ్మా, అమ్మా దండి మంకాలమ్మ, నీకు గండ దీపాలమ్మా. జడల జుట్టు ఈరబోసి మంకాలి సింహమోలే పైకి లేసి. అరే దివ్య దృష్టితోని చూసి మంకాలి నోరాకాశానికి జాపి. దివ్య దృష్టితోని చూసి మంకాలి నోరాకాశానికి జాపి. తప్పిపోయిన రక్కసుల మంకాలి చప్పారించి మింగినావు. అరే తప్పిపోయిన రక్కసుల మంకాలి చప్పారించి మింగినావు. ఆది మంకాలమ్మ, నువ్వు ఆరతందుకోమ్మా. తల్లి ఆది మంకాలమ్మ, నువ్వు ఆరతందుకోమ్మా. జడల జుట్టు ఈరబోసి మంకాలి సింహం.
ఇక ఇక్కడ జరుగుతున్నది కుమారి పూజ. అంటే ఒక చిన్న అమ్మాయిని తీసుకొచ్చి అమ్మవారిలా భావించి ఆ అమ్మాయికి అన్ని సపర్యలు చేస్తారండి. చాలా నైవేద్యాలు సమర్పిస్తారు. ఇదే ఆ కుమారి పూజ అండి.
ముత్తాతల నుండి వెలసి మంకాలి మీరాలం మండిలో నిలిసి. అరే ముత్తాతల నుండి వెలసి మంకాలి మీరాలం మండిలో నిలిసి. రావి చెట్టు కింద గుడిలో మంకాలి రాత్రి పగలు భక్తులొస్తే. అరే రావి చెట్టు కింద గుడిలో మంకాలి రాత్రి పగలు భక్తులొస్తే. దీవెనలిస్తావమ్మా, ఓ కాలి సల్లగా చూస్తావమ్మా. అరే దీవెనలిస్తావమ్మా, ఓ కాలి సల్లగా చూస్తావమ్మా. జడల జుట్టు ఈరబోసి మంకాలి సింహమోలే పైకి లేసి. జడల జుట్టు ఈరబోసి మంకాలి సింహమోలే పైకి లేసి. ఉరికేటి రక్కాసులను మంకాలి దొరకబట్టి నరికినావు.